Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
కంటేనే అమ్మ అని అంటే ఎలా, కరుణించే ప్రతిదేవత అమ్మే కదా అని ఒక సినీ కవి అన్నట్టు కన్నంత మాత్రానే తల్లి కాదు, తన కడుపున పుట్టకపోయినా గుండెల్లో పెట్టుకుని చూసే ప్రతి ఆడది కన్న తల్లిలాగే గొప్పది. ఇది అక్షరాల నిజమని నిరూపించింది ఇక్కడ మనం చూస్తున్న ఈ మహిళా కానిస్టేబుల్. ఎలాగో ఇప్పుడు చూద్దాం. మహబూబాద్ జిల్లా బయ్యారం శ్రీ కోదండరామస్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలు జరిగాయి. ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. సీతారాముల కళ్యాణం అనంతరం దర్శనానికి భక్తుల రద్దీ ఎక్కువైంది. ఓ పసిపాపని తీసుకుని వచ్చిన దంపతులు దర్శనానికి వెళ్లేందుకు సంశయించడం అక్కడే విధుల్లో ఉన్న బయ్యారం పిఎస్కు చెందిన మహిళా కానిస్టేబుల్ కంటపడింది. పసిపాపని తీసుకుని క్యూ లైన్లో వెళ్లడం ఇబ్బంది అని భావించిన ఆ జంట దర్శనం చేసుకోకుండానే వెళ్ళిపోదామనుకున్నారు. అది గమనించిన ఆ కానిస్టేబుల్ వాళ్ళ దగ్గరకు వెళ్లి ఆ చిన్నారిని తాను చూసుకుంటానని, మీరు వెళ్లి దర్శనం చేసుకుని రండి అని చెప్పి పంపించింది. తల్లిదండ్రులు దర్శనం చేసుకుని వచ్చేంత వరకు ఆ చిన్నారిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని లాలించింది. వాళ్ళు వచ్చే వరకు ఆడుకుంటున్న పాపను చూసి ఆ దంపతులు ఎంతో సంతోషించారు. అచ్చం అమ్మలాగే ఆడించిన ఆ మహిళా కానిస్టేబుల్ పై స్థానికులు ప్రశంసలు కురిపించారు. ఈ కానిస్టేబుల్ అమ్మ కురవి మండలం రాజోలుకు చెందిన గంగుల రజనీగా తెలుస్తోంది. ఈమె ప్రస్తుతం బయ్యారం పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, కంటేనే అమ్మ అని అంటే ఎలా?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.